హాయ్ అండి, నమస్తే. Welcome back to Indian food lovers.
ఈరోజు
ఈరోజు మన వీడియోలో Boiled Egg Fry రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. జస్ట్ మీరు గుడ్లను ఉడకబెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. మిగిలిన ప్రాసెస్ అంతా ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు మార్నింగ్ టైంలో కర్రీ చేయడానికి ఎక్కువగా టైం లేదు అనిపించినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు ఒకసారి మీరు ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో ఉన్నాయి.
ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ ఇద్దరికి సరిపడేలాగా చూపించబోతున్నాను.
నాలుగు గుడ్లని అయితే ఉప్పు వేసి పదిహేను నిమిషాల పాటు ఉడకబెట్టారు అంటే బాగా ఉడుకుతుంది. తర్వాత తర్వాత గుడ్లకి పొట్టు తీసి పైన వైపు రౌండ్గా లైట్గా కట్ చేశారు అంటే లోపల ఎల్లో పార్ట్ అనేది కట్ అవ్వకుండా వస్తుంది. తర్వాత వైట్ పార్ట్ని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. నాలుగు గుడ్లని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేయండి. తర్వాత నేను వీడియోలో చూపించే సైజ్ అంత ఉల్లిపాయల్ని, రెండు ఉల్లిపాయలని అయితే కట్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో కట్ చేసుకోండి. ఇంతకన్నా చిన్నగా అయినా పర్లేదు కానీ పెద్దగా మాత్రం కట్ చేసుకోకండి. ఉల్లిపాయలు పెద్దగా ఉన్నాయంటే కూర టేస్ట్ అనేది అంత బాగా రాదు.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలని పక్కన పెట్టేసేయండి. పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఇందులో ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని
ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలని కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకున్నారంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి.
ఈ రెసిపీలోకి ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. కొద్దిసేపటికి ఉల్లిపాయలు అయితే ఇలా బాగా ఫ్రై అవుతాయి. ఒకసారి కలుపుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. అల్లం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మీరు కారం ఎంత అయితే వేసుకోవాలనుకుంటున్నారో అందులో సగం ఇప్పుడు వేసుకోండి. మిగిలిన సగం చివరిలో వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న గుడ్లను అయితే వేసుకోండి. గుడ్లని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా ఫ్రై అవుతాయి గుడ్లు కూడా. తర్వాత ఇందులోకి ఒకసారి అయితే టేస్ట్ చూసుకోండి. కారం ఇంకా ఎంత పడుతుంది అనేది చూసుకొని మిగిలిన కారంని కూడా వేసేయండి. తర్వాత వన్ టీ స్పూన్ దాకా ఉప్పు, అంటే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి.
స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పిడికెడు కొత్తిమీరని వేసుకోండి. ఇందులోకి కొత్తిమీర ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, వేడి వేడిగా Boiled Egg Fry అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎగ్ ఫ్రైని ఉట్టిగా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే వేడి వేడి అన్నంలోకి లేదా చపాతీలోకి ఎందులోకైనా సరే చాలా బాగా కుదురుతుంది. ఒకసారి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టండి. చూడగానే ఏమేమో వేసి చేసాము, ఇంత బాగుంది అనుకుంటారు. కానీ రెసిపీ అడిగితే మాత్రం తప్పకుండా మన ఛానల్ పేరు చెప్పండి, మన ఛానల్ని ఫాలో అవ్వమనండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.